హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్
టిప్ చూద్దాం. చూడండి, మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా. తమలపాకులు తెచ్చుకున్న తర్వాత త్వరగా పాడైపోతూ ఉంటాయన్నమాట. ఎందుకు అంటే వాటిలో తడి ఉంటుంది. అలానే మనం అలానే పెట్టడం వల్ల త్వరగా పాడైపోయి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఎన్ని రోజులన్నా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. 10 డేస్ వరకు ఫ్రెష్గా మనం పెట్టినట్టుగానే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఈ తమలపాకులు ఏదైనా తడి కానీ ఏదైనా బాగలేని ఉంటే తీసుకోండి. అలాగే మనం ఆకులు తెచ్చుకునేటప్పుడు కూడా ఫ్రెష్గా ఉండే ఆకులను అయితే తెచ్చుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. తర్వాత ఈ ఆకుల్ని ఇలా ఒక న్యూస్ పేపర్లో చుట్టి పెట్టేసేయండి. చుట్టిన తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఈ చుట్టి పెట్టిన దాన్ని ఒక కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకో, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. వీటికి వచ్చే తడి అనేది ఈ న్యూస్ పేపర్ అయితే పీల్చేస్తుంది కాబట్టి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఫ్రూట్స్ అయితే ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, త్వరగా పాడైపోతాయి బయట పెడితే అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. కానీ మనం అప్పటికప్పుడు తినాలంటే ఎక్కువ కూల్గా ఉంటాయి కాబట్టి మనము ఫ్రిడ్జ్లో తీసి వెంటనే తినాలంటే తినలేము. అలాంటప్పుడు మనకి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ లేదంటే మనమే తినాలి అనుకున్నప్పుడు త్వరగా కూలింగ్ తగ్గాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఒక బౌల్లో నీళ్ళు అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ కానీ ఒక 2 టేబుల్ స్పూన్స్ కానీ ఉప్పు అయితే వేయండి. వాటర్లో ఉప్పు వేసిన తర్వాత వాటర్లో ఇలా కలిసేటట్టు కలిపేసేయండి. ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు మనము ఇలా వాటర్లో ఉప్పు వాటర్లో ఈ ఫ్రూట్స్ని కనుక వేసేసి మనం ఒక 5 నిమిషాలు పెట్టేసినామనుకోండి, వెంటనే కూలింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. మనం ఇలా ఉప్పు నీళ్ళలో పెట్టడం వల్ల కూలింగ్ తగ్గిపోతుంది. మామూలుగా నార్మల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా అయితే ఒక 5 మినిట్స్లోనే మనం ఈ ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బీరువాలో బట్టలు పెడుతూ ఉంటాం కదండి. బట్టలు తర్వాత ఏదైనా బెడ్షీట్లు, సోఫా కవర్లు ఇలా అన్నీ పెడుతూ ఉంటాం కదా కొత్తవన్నీ. అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి వర్షాకాలంలో ముక్కు వాసన అనేది వస్తూ ఉంటుంది అనమాట. మనం బీరువా తెరవంగానే ఒకలాంటి స్మెల్ వస్తుంది బీరువాలోనైనా కబోర్డ్స్లోనైనా. అలా వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఒక చిన్న కప్పులో అయితే బియ్యం అయితే తీసుకోండి. దాంట్లో ఏదైనా సరే కంఫర్ట్ కానీ లేదంటే స్ప్రే కానీ మీకు నచ్చినది మీకు నచ్చిన ఫ్లేవర్తో ఏదైనా సరే తీసుకొని ఆ బియ్యంలో వేసేసేయండి. తర్వాత ఈ బియ్యాన్ని తెచ్చి ఈ కప్పును మనం బట్టల మధ్యలో ఈ విధంగా పెట్టేసినామనుకోండి, మనం బీరువా ఓపెన్ చేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పాలనైతే తోడు పెడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చినప్పుడు మనం పాలను చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అంతసేపు వెయిట్ చేసేంత టైం లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే మనం పాలనైతే మనం ఏ గిన్నెలో తోడు పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలో అయితే పోసుకోండి. తర్వాత ఆ గిన్నెలో ఇంకొక గిన్నె తీసుకొని ఆ పాలు పోసిన గిన్నెను ఆ నీళ్ళ గిన్నెలో అయితే పెట్టేసేయండి. ఈ విధంగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి, దాంట్లో ఈ పాల గిన్నెను పెట్టేసేయండి. పెట్టేసినామనుకోండి, ఒక్క 5 నిమిషాల్లోనే పాలు అనేది చల్లబడిపోతాయి అన్నమాట. మనకి ఎంత వేడి కావాలనో అంత వేడి వచ్చేంత వరకు గిన్నెలో పెట్టేసుకొని తర్వాత తోడు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ టైం పాలు చల్లగా కావాల్సినంత టైం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా త్వరగా చల్లగా చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి వర్షాకాలంలో పెరుగు అనేది తొందరగా పేరదనమాట. అంటే తొందరగా పేరదు పెరుగు. అలాంటప్పుడు ఇలా కింద మూత పెట్టేసినాం అనుకోండి, పెరుగు అనేది తొందరగా పేరుతుంది, అలాగే గడ్డ మాదిరి వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి టీ ఫిల్టర్లు వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి టీ ఫిల్టర్లు వాడేటప్పుడు మనము స్టీల్వి అయితే చూడండి ఈ విధంగా చూడడానికి నల్లగా అయిపోయి టీ అంతా దాంట్లో ఇరుక్కొని పోయి సరిగ్గా అంటే మనం టీ వడగట్టినప్పుడు సరిగ్గా దిగదన్నమాట కిందికి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్ని స్టవ్ పైన పెట్టేసేయండి. తర్వాత దాంట్లో కొద్దిగా వంట సోడాని అయితే వేయండి. వంట సోడాని వేసిన తర్వాత ఒక నిమ్మకాయ ఉప్ప, మన ఇంట్లో వేస్ట్ది నిమ్మకాయ ఉంటే ఆ ఉప్పనైతే వేసేసేయండి, లేదంటే ఉప్ప ఫ్రెష్ది ఉన్నా కూడా వేసేసేయండి. తర్వాత ఈ టీ ఫిల్టర్ని అయితే దాంట్లోకి వేసేసేయండి. వేసేసి కొద్దిగా అటు ఇటు కలపండి. తర్వాత అది మునిగేటట్టుగా వాటర్ అయితే పోయండి. పోసి స్టవ్ను సిమ్లోనే పెట్టేసి ఒక 5 నిమిషాలు అలానే ఆ నీళ్ళలోనే ఇదంతా ఉడకాలన్నమాట. ఈ టీ ఫిల్టర్ అలానే పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల దాంట్లో ఇరుక్కొని పోయిన టీ వడగట్టినప్పుడు అంతా దాంట్లో ఏదైనా చిన్న చిన్న పార్ట్స్ అనేది దాంట్లో ఇరుక్కొని పోతుంటాయి అన్నమాట. అది అంతా నీట్గా ఓపెన్ అవుతాయి అన్నమాట హోల్స్ అంతా. తర్వాత దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి అలానే మరగనివ్వండి. విమ్ లిక్విడ్ వేయడం వల్ల దాంట్లో ఉండే జిడ్డు మురికి అంతా నీట్గా పోతుంది. తర్వాత దాన్ని తీసేసుకున్న తర్వాత మిగతావి కూడా ప్లాస్టిక్ ఏదైనా టీ ఫిల్టర్లు ఉంటే అవి కూడా ఈ విధంగా వడగట్టేసేయండి. అది కూడా దీంట్లో పెట్టేసి ఉడకనివ్వండి కొద్దిసేపు. ఎందుకంటే టీ వడగట్టిన ప్రతిసారి మనకు జిడ్డు అలా రాకుండా టీ ఫిల్టర్ అనేది ఫ్రెష్గా అవుతాయి. తర్వాత దీనికి ఉండే మట్టి మురికి మొత్తం పోవాలి అంటే ఇలా ఒక బ్రష్ తీసుకోండి, దాంతో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసి మనం ఇలా రుద్దేసినాం అనుకోండి, ఇంకా మొత్తం హోల్స్ అంతా ఓపెన్ అయిపోయి నీట్గా ఉంటుంది. మనకు టీ వడగట్టిన కూడా మంచి స్మెల్ రాకుండా మంచి టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటివి మ్యాచింగ్ అయితే గాజులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇంకా ఏ దానికైనా సరే మ్యాచింగ్ కోసమని మనం బ్యాంగిల్స్ వాడుతూ ఉంటాము. ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు ఇవి మనం ఎక్కించుకునేటప్పుడు చాలాసార్లు అయితే పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోయినాయి అనుకోండి, మనకు సరిగ్గా సెట్ కావాలి అంటే ఇవి సెట్ గాజులు కాబట్టి మధ్యలో ఏదైనా పోయినా సరిగ్గా కనిపించవు అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడుతుంది. ఏం లేదండి, ఈ గాజులను అయితే తీసుకొని దీన్ని ఒక చపాతీ కర్రకు కానీ లేదంటే మనం పప్పు ఎనుపుతాం కదండి, పప్పు గుత్తి, దానికి కానీ ఇలా వేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసి స్టవ్ను సిమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో కాదండి, పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. తర్వాత లైట్గా ఈ విధంగా వేడి చేసినామనుకోండి, ఈ విధంగా వేడి చేయడం వల్ల మనకి అతుకు దగ్గర తొందరగా అంటే ఓటు పోతుంటుంది అనమాట. అలా పోకుండా ఉంటుంది. అలాగే ఇలా మనం వేడి పెట్టడం వల్ల దీనికి ఉండే మెరుపు అనేది మనకి అంటుకోకుండా, అంటే మనం వేసుకున్నప్పుడు చేతులకు మొహానికి అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా దానికే స్టిక్ అయిపోతుంది అనమాట. ఒక్కదాని వల్ల రెండు ఉపయోగాలు అనమాట. నచ్చినట్టయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పిల్లోస్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు మనం పడుకుంటాం కదండి, అప్పుడు తలకు మొత్తం ఆయిల్ అంతా ఇలా దిండు కానీ పిల్లో కానీ పిల్లో కవర్ కానీ అంటుతుంది అనమాట. ఆయిల్ అంతా అంటుతుంది. మనం దీన్ని ప్రతిసారి పిల్లో కవర్ని ఎక్కువగా ఉతకడం వల్ల బెడ్షీట్ బాగానే ఉంటుంది, పిల్లో కవర్ అయితే మెత్తబడి చినిగిపోతుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే మనం ఆయిల్ పెట్టుకున్న రోజు ఒక మన ఇంట్లో పాతది టీ షర్ట్ ఉండింది అనుకోండి, అదైతే తీసుకోండి. ఆ టీ షర్టులోకి ఈ దిండునైతే పెట్టండి, అంటే దిండుకి టీ షర్ట్ని అయితే ఎక్కించండి. ఇలా ఎక్కించిన తర్వాత మనము దిండుని తల కింద ఆయిల్ పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, మనకు పెట్టుకున్న ఆయిల్ అంతా ఈ టీ షర్ట్కే అంటుతుంది కానీ పిల్లో కానీ పిల్లో కవర్ కానీ అంటదన్నమాట. మళ్ళీ మనం దీన్ని అయితే టీ షర్ట్ని అయితే ఉతుక్కోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నెయ్యి తెచ్చుకుంటాం కదా, సారీ అండి, తేనె తెచ్చుకుంటాం కదండి. తేనె తెచ్చుకున్నప్పుడు మనం తేనెను దాంట్లో బెల్లం పాకు కలిసిందా అని అనుకుంటూ ఉంటాము. అలా కలిసిందా అని మనకు అనుమానం ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదండి, ఒక అగ్గిపుల్లని అయితే తీసుకోండి. దాన్ని ఇలా తేనెలో బాగా ముంచండి. ముంచిన తర్వాత ఆ తేనె అంతా అగ్గిపుల్ల కంటుకున్న తర్వాత ఇలా వెలిగించండి. ఇంకొక అగ్గిపుల్లతోటి వెలిగిస్తే అది ఆరిపోకుండా ఇలా మండింది అని అంటే అది ఫ్రెష్ తేనె అని గుర్తుపెట్టుకోవాలి, దాంట్లో కల్తీ లేదు అని అనుకోవాలి. అదే బెల్లం పాకం అయిందనుకోండి, అగ్గిపుల్ల మునిగినప్పుడు దానికి తడి అంటుకొని మనం వెలిగించినప్పుడు ఆరిపోతుంది అనమాట, వెలగదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నెయ్యిని అయితే తయారు చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో. నెయ్యిని తయారు చేసుకున్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో వెన్నను కానీ, అంటే ఫ్రిడ్జ్లో మీగడను కానీ, లేదంటే పాలపైన మీగడను కానీ తీస్తూ ఉంటాము. నేనైతే పెరుగు పైన మీగడనైతే తీసే విధంగా అయితే తయారు చేసుకుంటాను. చూడండి, నేను వెన్నను తీసేటప్పుడు చేతికి కొద్దిగా కూడా అంటుకోవడం లేదు. ఎందుకు అంటే మనము ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు, వెన్న మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కువగా చల్లగా ఉండేది తీసి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, ఇలా నీట్గా వస్తుంది. వెన్న అనేది కరగకుండా నీట్గా వస్తుంది అనమాట. తర్వాత ఇలా వెన్ననంతా కడిగేసేయండి. మనం నెయ్యి కాంచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వెన్నను నీట్గా కడగాలన్నమాట. ఎందుకంటే నెయ్యి అనేది కుంటు వాసన రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ వెన్నని బాగా కడగాలి. తర్వాత ఇలా స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి నెయ్యిని కాంచేటప్పుడు ఎప్పుడైనా హై ఫ్లేమ్ పెట్టకూడదు అనమాట. హై ఫ్లేమ్ పెట్టకుండా సిమ్లోనే పెట్టి బాగా కలుపుతూ నెయ్యిని అయితే కాంచుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉన్నామనుకోండి పొంగకుండా ఉంటుంది. అలాగే మనకి ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. అంటే మనం పొంగిపోయింది అనుకోండి, టేస్ట్ అనేది నెయ్యి పూర్తిగా మారిపోతుంది. అందుకనే నెయ్యి కాంచేటప్పుడు మనం అక్కడే ఉండి పక్కనే ఉండి నెయ్యిని అయితే కాంచుకోవాలి. చూడండి, నెయ్యిని కాంచేటప్పుడు కలర్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. కాగిన తర్వాత ఈ విధంగా వచ్చినప్పుడు ఇంకా దీన్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది ఆఫ్ చేసేటప్పుడు దీంట్లో 2 తమలపాకులు కానీ, లేదంటే 2 యాలకులు కానీ, కరివేపాకు కానీ వేసి మీ ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది ఈ ఫ్లేవర్లో ఏదైనా సరే వేసేసి ఇలా మూత పెట్టేసేయండి. మూతను ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ వరకు తీయొద్దండి. 15 మినిట్స్ తర్వాత తీసి చూసినామంటే చూడండి, నెయ్యి అనేది ఇలా పర్ఫెక్ట్గా తయారై ఉంటుంది. అలాగే దీంట్లో తమలపాకులు వేయడం వల్ల మంచి సువాసన వస్తుందన్నమాట. మనం నెయ్యి కాంచినామంటే పక్కన ఒక 10 ఇళ్ళకైనా ఆ స్మెల్ అనేది రావాలి. తమలపాకు వేయడం వల్ల ఆ స్మెల్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బిస్కెట్లు అయితే తెచ్చుకుంటాం కదా. బిస్కెట్స్ తెచ్చుకున్నప్పుడు మనము ఓపెన్ చేసి పెట్టేసినాం అనుకోండి, త్వరగా మెత్తబడతాయి అన్నమాట. చాలా త్వరగా మెత్తబడతాయి. అలా మెత్తబడినప్పుడు మనం తినాలంటే వాటిని తినలేం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం వంట చేసేటప్పుడు ఏదైనా సరే పప్పులైనా, కూరలైనా, సాంబార్లైనా, లేదంటే పాలైనా కాంచుతూ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసాం కదండి. ఆ మూత పైన ఇలా బిస్కెట్లు మనకి మెత్తబడిన బిస్కెట్లు అయితే పెట్టి చూడండి, మనకి ఇంకా ఈ మెత్తబడినటువన్నీ క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా, మెత్తబడినాయని పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం స్టవ్ పైన మూత పైన పెట్టేసినాం అనుకోండి, ఇంకా మళ్ళీ క్రిస్పీగా తయారవుతాయి. మనకి తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా నేను ఒక 10 నిమిషాలు పెట్టేసి మీకు చూపిస్తున్నా చూడండి, క్రిస్పీగా తయారైపోయినాయి. ఓకే అండి, ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ.